సిరి.
నీ పేరు?
స్ఫూర్తి.
సరే.
నికాంచ భూమి సురడంబు బుద్ధి నిదానంబు మాట కన్నా నేను చిక్కి ఉన్న వేళ సింహంబునైనా. ఆ ఇంట్లో మేము నలుగురము, నీ అమ్మ నాన్న నేను. మమ్మీ నేను పోయం చెప్తా.
ఏం పోయని చెప్తావు?
నేనా కనక సింహాసనంన తన కోపం తన శత్రువు అవి చెప్తా.
సరే, ఓకే ఓకే.
ఏం మాట్లాడుకుంటారు మమ్మీ మీరు?
చెల్లెనంట పద్యాలు చెప్పొద్దంట.
మళ్ళీ నేను కూడా చెప్ప చెప్తా.
సరే రండి మరి, చెప్తారు రండి. ఎవరు చెప్తారు చిన్నోడు ఫస్ట్?
ఫస్ట్ నేను చెప్తా మమ్మీ, నేను చెప్తా, నేను
నేను చెప్తా. నేను చెప్తా మమ్మీ.
ఏ పెద్దవాళ్ళు ఎవరు ఇందులో?
చెప్తా. నేను సిరి.
ఏం పేరు? నీ పేరు?
స్ఫూర్తి.
సరే, first first okay okay start.
Yes, okay.
వాళ్ళే ఉండాలి. చెప్పు తల్లి.
ఫస్ట్ పద్యం. అటజ నికాంచ భూమి సురడంబుర శుంభి శిరసార్జరి పటల ముహుర్ ముహుర్లట దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నట నానుకుల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేను కరకంపిత సాలమున్ సీతశైలమున్. సెకండ్ పోయం. ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా ఏ పీఠం ఎక్కినా ఎవరేమనినా పొగడరా నీ తల్లి భూమిత భూమి భారతిని నిలుపురా నీ జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలము జనయించి నడవే స్వర్గఖండమున ఏ మంచి పువ్వులను పూజించినడనో నిన్ను మోసే ఈ తల్లి కనక గర్భమున. లేదురా ఇటువంటి భూదేవి అందు, లేదురా మన వంటి పౌరులింకండు, సూర్యుడి వెలుతురు సోకునందాక వాడల జెండాలు ఆడినందాక. మూడవ పద్యం. గంగి గోవు పాలు గరిటెడైన చాలు విశ్ కడివెడైన నేమి కర్మ పాలు భక్తి కలుగు కూడు పట్టెడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ. నాలుగవ పద్యం. ఉపకారికి ఉపకారం విపరీతము కాదు సేయ వివరింపంగా అపకారికి ఉపకారము నెపమెన్నగ సేయువాడే నేర్పరి సుమతి. ఐదో పద్యం. తప్పులెన్ను వారు తండోపతండు నుండు జనకెల్లా నుండు తప్పు తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. ఆరవ పద్యం. పూజ కన్నా నెంచ బుద్ధి నిదానంబు మాట కన్నా నెంచ మనసు దరుడంబు కులము కన్నా నెంచ గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు.
Okay, complete.
Yes.
Okay, thank you. చెప్పు తల్లి.
చిక్కి ఉన్న వేళ సింహంబునైనా బక్క కుక్క గరిచి బాధ చేయు బలం లేని వేళ బంధము చెల్లల విశ్వదాభిరామ వినురవేమ. రెండో పద్యం. కనకపు సింహాసనమున శునకమును కూర్చుండపెట్టిన శుభలగ్నమున దునరగా పట్టము కట్టిన వెనకటి గుణమేన మాను వినరా సుమతి. భావం: బంగారు సింహాసనమున కుక్కను కూర్చోపెట్టిన దాని వెనకటి గుణాలు మారవు. మూడో పద్యం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకం అంటూ తథ్యము సుమతి. నాలుగో పద్యం. ఆ ఇంట్లో మేము నలుగురము, నీ అమ్మ నాన్న నేను తమ్ముడు, సంతోషంగా ఉంటాం ఎప్పుడు. అమ్మ ఇల్లుని చూస్తు చూసుకుంటుంది. నా నేను తమ్ముడు బడికెళ్తాము. నాన్న పొలంలో పనిచేస్తాడు. వడ్లు, జొన్నలు, రాగి, పెసర్లు, కూరగాయలు, వేరుశనగలు. ధన్యవాదములు.
Thank you.
Thank you. Like, share, subscribe. Me Akula sisters series పూర్తి. బాయ్.